చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం నిండా మునిగిపోయింది. ఇగో చూడు, మున్నేరు వరద బీభత్సం, నీళ్లలో ఇగో నీళ్లలో కాలనీలు, ప్రాణభయంతో జనం బెంబేలు. ప్రభుత్వం సహాయక చర్యలపై తీవ్ర ఆగ్రహం. జిల్లాలో ముగ్గురు మినిస్టర్లున్న వేస్ట్ అంటున్న జనం, ఉన్నారా లేరా అన్నది కూడా అర్థం కావట్లేదు. పేరుకే ముగ్గురు మంత్రులు బట్టి తుమ్మల పొంగులేటిపై మండిపాటు. వరదలలో చిక్కుకున్న కుటుంబం దేవుడే కాపాడాలని వేడుకున్న పొంగులేటి తుమ్మలను ఆ గేరావ్ చేసిన ప్రకాష్ నగర్ వాసులు అంట. అరే దేవుడు కాపాడుడేంది? రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా? ఇడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, దానికి ఒక మంత్రి ఉన్నాడు, తెలంగాణ భారతదేశంలో ప్రధాని ఉన్నాడు, వాళ్ళకు ఫోన్ చేయొచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉంటారు, ఇతరత్ర సిబ్బంది ఉంటారు, వాళ్ళను ఎమర్జెన్సీకి విపత్తు నిర్వహణకు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు. అక్కడికి సంబంధించి సహాయక చర్యలకు రంగం సిద్ధం చేయాల్సింది పోయి దేవుడే కాపాడాలంటే నేనేం మాట్లాడాలి మీరే చెప్పురు. దేవుడే కాపాడాలనడం ఎంత సిగ్గుచేటండి. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు మంత్రులున్నా ఒక్కరూ రాలే, వేస్ట్. కాళ్ళు మొక్కిన పాపానికి ఒక్కరూ రాలేదు. ఖమ్మం ప్రజల మనోగతం ఇది. వరుణుడి బీభత్సంతో తల్లడిల్లుతున్న ఖమ్మం వాసులు తమను ఆదుకునే వారి కోసం ఎదురు చూస్తున్నారు. చుట్టూ నీళ్లతో భయం భయంగా గడుపుతున్నారు. ఓ పక్క మున్నేరు ఉధృత ప్రవాహాన్ని జనం బెంబేలెత్తుతుంటే మరో పక్కన సహాయక చర్యలు అందడం లేదని రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు మరికొందరు. మంత్రుల ఇలాకాలో ఇప్పటికే ఒక మహిళ మృతి చెందగా మరో ఇద్దరు కొట్టుకుపోయారు. ఏమీ చెయ్యలేని నిస్సాయ స్థితిలో ఉన్నామని దేవుడే కాపాడాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనడం ఖమ్మం జిల్లా పరిస్థితికి అద్దం పడుతున్న పరిస్థితి కనబడుతుంది. వరద ఉధృతి కొనసాగుతూ ఉంటే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ వాళ్ళకు ఆహారాన్ని మనం ఎట్లా అందించాలి, వారిని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ఎట్లా చూసుకోవాలి అనే పరిస్థితిలో మనం ఉండాలి. కానీ దేవుడే కాపాడాలి, గాల్లో దీపం పెట్టి దేవుడు ఆయన చూకుంటాడా అండి? మనం సహాయక చర్యలు చేయాల్సింది పోయి పూర్తి స్థాయిలో దేవుడే కాపాడాలంటే ఏంది ఇది? వానలు ఆగలే, తిప్పలు తప్పలే. మరో ఇరవై నాలుగు గంటల పాటు హై అలర్ట్. స్తంభించిన జనజీవనం. హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు బంద్. ఎక్కడికక్కడ నిలిచిన వాహనాలు, కొట్టుకుపోయిన రైల్వే ట్రాకులు, పలు రైళ్లు రద్దు చేస్తున్న రైల్వే శాఖ, బిక్కుబిక్కుమంటున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు. సాగర్ ఎడమ కాలువకు గండి, అధికారులు సెలవు పెట్టద్దు. రాష్ట్ర వ్యాప్తంగా వరదలపై మోదీ, అమిత్ షా ఆరా విద్యా సంస్థలకు నేడు సెలవులు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా నాన్ స్టాప్ గా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలలో వాగులు వంకలు పొంగి పొర్లేస్తున్నాయి. ఎడతెరిపి లేని వానలతో జనజీవనం స్తంభించింది. రైల్వే ట్రాకులు కొట్టుకుపోవడంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రైల్వే శాఖ దాదాపు ఎనభై రైళ్లను రద్దు చేసింది. వరదలలో చిక్కుకున్న వారిని రక్షించడానికి పోలీసు అధికార యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. వరద ప్రభావిత ప్రాంతాలలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. లోతట్టు ప్రాంతాలు ప్రజల్ని అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి పడుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఏ వైపు చూసినా కూడా వరదలతోని ఉధృతి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా ఒకటే కనబడుతుంది. మన బుల్డోజర్ సీఎం గారు, మన మినిస్టర్ ఏది గుంపు మేస్త్రి గారు ఎక్కడున్నారు అనేదే పెద్ద ప్రశ్న. నిన్న కేవలం మీ అందరికీ గుర్తుందో లేదో, ఇదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం వర్షాలు వస్తే నాలుగు గంటల్లోపే హెలికాప్టర్ పంపిండు కేసీఆర్. నాకు చాలా బాగా గుర్తుంది.
గత ప్రభుత్వంలో నాలుగు గంటల్లోపే హెలికాప్టర్ ఖమ్మానికి చేరింది. ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఏం చేస్తున్నారు ఈ మంత్రులు? మళ్ళీ ఒకరు డిప్యూటీ సీఎం, ఆయన రెవెన్యూ, ఆయన వ్యవసాయ. ఏం చేస్తున్నాయి ఇవన్నీ? What nonsense! ఏం జరుగుతుంది తెలంగాణ? ఒకసారి ఆలోచించాలి. గత పది సంవత్సరాల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో పరిపాలనలో ఇంత ఏంది అలర్ట్ జరగగానే వర్షాలు కొడుతున్నాయని తెలవగానే నాలుగు గంటలలో పూర్తి స్థాయిలో హెలికాప్టర్ వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోయింది అనేది నా ప్రధానమైన ప్రశ్న. ఇగో ఇక్కడ వీళ్ళు వీళ్ళు కూడా రాసుకొచ్చారు, నమస్తే తెలంగాణ కూడా రాసుకొచ్చింది. ఇక చూడుర్రి, మీకు కావాలంటే సాక్ష్యాన్ని కూడా చూపెడుతున్నా. గతంలో నాలుగు గంటలలో హెలికాప్టర్ పంపించిండు కేసీఆర్. ఇగో ఈ పదాన్ని చూడుర్రి. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, వాళ్ళ పెద్దన్ననే కదా మోడీ, ఇంకో పక్కన వాళ్ళ దోస్తే కదా, వాళ్ళ గురువు గారే కదా అధికారంలో ఉన్నది. నాలుగు గంటలలో కేసీఆర్ హెలికాప్టర్ పంపితే ఇప్పుడు వీళ్ళకేమైంది అనే విషయం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించుకుంటారు. వర్షానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు పట్టించుకోలేదు అనే విషయం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సి.